So Barbarik అంటూ మనం ముందుకు వస్తున్నారు udayabhanu గారు. చాలా రోజుల తర్వాత వెండి తెర పైన కనిపించబోతున్నారు. సో ఇది రీసెంట్గా రిలీజ్ అయిన ఇస్కి తడి ఉస్కి తడి సాంగ్లో డ్యాన్స్ అయితే ఇరక్కుమ్మారు. సో ఒకసారి మనతో పాటు మనం ఒకసారి మాట్లాడదాం. సో ముందుగా డ్యాన్స్ గురించి మాట్లాడదాం మేడం. డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో అక్కడి నుంచి ఆ, ఈరోజు మళ్ళీ సెవెంటీ ఎంఎం పైన మీ dance.
It's beautiful thing అండి. Music twenty four by seven ఇంట్లో కూడా అదే పనిలో ఉంటాము. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరికి డాన్స్ అంటే ఇష్టము. సో ఎప్పుడు మంచి మ్యూజిక్ విన్నా you know మనసు డాన్స్ చేయాలనిపిస్తుంది. సో చాలా కాలం తర్వాత సినిమాలో ఒక డాన్స్ నంబర్, అంటే ఆ, అందులో పెద్దగా డాన్స్ నేను చేయలేదండి, because I'm don. నా వాళ్ళు నా చుట్టూ వాళ్ళు చేస్తారు. బట్ చేసిన రెండు మూడు స్టెప్లైనా you know మంచి అప్లాజ్ వచ్చింది. అండ్ నా లుక్కి కూడా మంచి అప్లాజ్ వచ్చింది. అండ్ ఈ సాంగ్ని అందరూ డెడికేటెడ్గా you know videos చేస్తున్నారు అండ్ రీల్స్ చేస్తున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత హ్యూజ్ సక్సెస్ అవుతుందని. And thank you so much అండి. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను.
ఆ, మీరు డ్యాన్స్ కానీ టీవీ షోస్ కానీ ఎంటర్ అయినప్పుడు ఇట్లా ఇన్స్టాగ్రామ్ కానీ ఇట్లా రీల్స్ కానీ ఇట్లా మీ ఆ, ఆ, చేసిన డ్యాన్సులకి మళ్ళీ వాళ్ళు రీక్రియేట్ చేయడం కానీ ఇలాంటివి ఏం లేవు.
లేవు.
సో ఇప్పుడు అలా చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా ముచ్చటేస్తుందండి, చాలా సంతోషంగా ఉంది. అప్పుడు కనుక అవన్నీ ఉంటే ఇంకెంత బాగుండేదో కదా. <laughs> చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ట్రై చేస్తున్నారు, చిన్న చిన్న బుడతల దగ్గర నుంచి ఆ, వేరే కంట్రీ వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. మొన్న చూసిన ఆఫ్రికన్స్ ట్రై చేశారు ఈ సాంగ్, సేమ్ స్టెప్ వేస్తున్నారు. ఆ, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇంకా అంతకంటే సంతోషం ఏముంటుందండి, మనం మనం పార్టిసిపేట్ చేసినటువంటి ఒక విషయంలో, ఒక సాంగ్లో కానీ, ఒక you know యాక్టింగ్లో కానీ, same somebody is imitating and they are loving it అంటే ఆ, దానికి మించినటువంటి అవార్డు ఇంకోటి లేదు.
సో హార్లిక్స్ ఉదయాంజలి మేమందరం చూసిన షో, మీరు అక్కడి నుంచి ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యింది కెరియర్ మీది. సో అక్కడి నుంచి చూసుకుంటే ఆ, మధ్యలో ఈ స్మాల్ స్క్రీన్ని వదిలేయడానికి రీజన్స్ ఏమన్నా ఉంటాయి, ఏం చెప్తారు?
స్మాల్ స్క్రీన్ వదిలేసాను నేను.
అంటే యూట్యూబ్లో మీరు టచ్లో ఉన్నారు, that is different, but
ఆ, ఆ, అట్లా ఏం లేదండి, స్మాల్ స్క్రీన్ అవును వదలలేదు. You know నేను చెప్పాలంటే అండి, when I held my mic, you know what was my age? Twelve. You know అంటే నేను టెన్త్ తర్వాత చదువుకోలేదు. This was my family, you know this was with me. నా కష్టంలో, నా దుఃఖంలో, నా సంతోషం, it was always with me. దీనికి నన్ను నేను ఎలా దూరం అవుతాను చెప్పండి? ఎప్పుడు అవ్వలేదు. నాకు మంచి అనిపించిందల్లా నేను చేస్తున్నాను. అండ్ సినిమా కూడా అంతే, you know actor అవ్వాలనే వచ్చాను actually. So opportunities and you know Telugu వాళ్ళ పట్ల వివక్ష డెఫినెట్గా ఉంది, మీ అందరికీ తెలిసిందే. సో డెఫినెట్గా మంచి రోల్స్ వస్తే చేయాలని ప్రతి యాక్టర్కి ఉంటుందండి. నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారండి. చాలా పొటెన్షియల్ ఉంది. మన డాన్సర్స్ ఎంత మంచి వాళ్ళు ఉన్నారో.
ఇప్పుడు చూడండి, మా ఈశ్వర్, మా డాన్సర్ ఒకప్పుడు ఉమ్, మా షోలో కంటెస్టెంట్ తను, ఆ, అవకాశం వచ్చింది, ప్రూఫ్ చేసుకున్నాడు. సో అట్లా ఆపర్చునిటీస్ అందరి వైపుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో ఒకసారి మన జర్నీ చూసుకుంటే అటు small screen to big screen అంతా బాగానే ఉంది. రీసెంట్గా జరిగిన ఒక ఈవెంట్లో మీరు కంటతడి పెట్టుకోవడం జరిగింది. సో అంటే ఆల్మోస్ట్ లైక్ బాగా ఎమోషనల్ అయ్యారు.
కంటతడి పెట్టుకున్నానండి.
లైక్ చాలా రోజుల తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్ హోస్ట్ చేస్తున్నాను.
ఓ, అంత లేదండి, నేనేం కంటతడి పెట్టుకోలేదు, అలవాటు అయిపోయింది. <laughs> కంటతడి అస్సలు పెట్టుకోలేదు, పెట్టుకోను కూడా. Because I'm blessed with two daughters. వాళ్ళ ముందు ప్రపంచమంతా తలకిందులైనా కూడా నేను బాధపడే ప్రసక్తి లేదండి. అంటే ఎవరి బాధ చూసినా నాకు బాధేస్తుంది, అది వేరే విషయం. కానీ I'm blessed with two beautiful blessings and I have very happy family. So కంటతడి పెట్టుకోను. మేబీ నా ఆ- నాలో ఉన్న ఆర్టిస్ట్ బాధపడుతుందేమో అప్పుడప్పుడు, కానీ మరి కంటతడి పెట్టుకునేంత ఏం లేదండి.
anchors లో ఒక సిండికేట్ ఏర్పాటైపోయింది అని చెప్పి బయట బాగా టాక్ వస్తుంది.
అయితే ఆమ్, నాకంటే బాగా మీకే తెలుసు.
సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
బట్ ఇది ఇది అయితే సందర్భం కాదండి, ఇది సందర్భం కాదు. ఈ రోజు బార్బరిక్ గురించే మాట్లాడుకుందాము. But one day I will sit and talk because you know ఒక మాట అనే ముందు వెయ్యి సార్లు ఆలోచించి మాట్లాడతాను నేను, ఊరికే కాదు. అండ్ నేను సరదాగా కూడా అన్నాను అది, నేను మాట్లాడుతూ మాట్లాడుతూ నవ్వుతూ అన్నాను, కానీ నవ్వుతూ అన్నా కూడా చాలా నిజాలు మాట్లాడాను. బట్ దాని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడాను, ఏం జరిగింది, you know ఎవరెవరు ఏం చేశారు, ఎట్లా ప్లాటింగ్ చేస్తారు, ఇవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. I we're talk we're going to talk about only Barbarik because you know చాలా కాలం తర్వాత చాలా కష్టపడి ఒక బ్యూటిఫుల్ సినిమా చేశాను. ఈ సినిమాని మీరు అందరూ థియేటర్స్లో చూసి అప్రిషియేట్ చేసి, you know మా ప్రొడ్యూసర్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా డబ్బు పెట్టారండి. అండ్ కొత్త టాలెంట్స్ని ఎంకరేజ్ చేశారు, డిస్కరేజ్ చేయకుండా ఎంకరేజ్ చేశారు, వాళ్ళని నమ్మి ఈ సినిమా చేశారు. ఇది హ్యూజ్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. So maybe Celluloid is waiting for me. So ఈ సినిమా తర్వాత చూద్దామండి.
All the very best అండి.
Thank you so much.
So కొత్తగా వచ్చే anchors కి ఏం చెప్తారండి, ఫీమేల్ anchors కి
చెప్పడం చాలా పొటెన్షియల్ ఉన్న వాళ్ళు ఉన్నారండి.
రావాలనుకునే వాళ్ళకి?
చాలా అంటే చాలా టాలెంటెడ్, అంటే మల్టీ టాలెంటెడ్ అని చెప్పారు. డాన్స్ అంటే డాన్స్, సింగ్, పాట అంటే పాట, ఏదైనా చేయగలరు. సో కాన్ఫిడెంట్గా ఉండండి, be true to yourself and you know and rock the stage. And దేనికి భయపడకండి, నిజాయితీగా ఉండండి, దేనికి భయపడదు. ఏం చేసినా honesty wins.
All the very best అండి. Thank you.
Thank you.